నమస్తే, welcome to todays Telangana. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రైతులకు మేలు చేసేలా అనేక పథకాలు అమలు చేస్తోంది. ఇప్పటికే రైతులకు రుణమాఫీ చేయడంతో పాటు రైతు భరోసా పథకం కింద అర్హులైన రైతుల ఖాతాల్లో నగదు జమ చేసింది. అయితే తాజాగా రేవంత్ రెడ్డి సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని రైతులకు పంటల సాగులో ఆధునిక సాంకేతికను అందుబాటులో ఉంచడంతో పాటు ప్రయోగాలు, ఆవిష్కరణల ఫలాలను అందించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ లక్ష్యంతో ప్రతి జిల్లాలో ఒక విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తోంది. ఇందుకోసం ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఇప్పటికే ఆర్వీకే కేంద్రాలపై ప్రతిపాదనల రూపకల్పనలో నిమగ్నమైంది. ప్రస్తుతం రాష్ట్రంలో 9 ఏరువాక కేంద్రాలు, 8 కృషి విజ్ఞాన కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. రాష్ట్రంలోని 15 జిల్లాల్లో అయితే అసలే శాస్త్రవేత్తలే లేరు. ఇక ఈ కేంద్రాల్లో పరిమిత సంఖ్యలో మాత్రమే శాస్త్రవేత్తలు సేవలు అందిస్తున్నారు. ఫలితంగా మొత్తం 32 జిల్లాల్లో రైతు విజ్ఞాన కేంద్రాలు అందుబాటులోకి వస్తున్నాయి. ప్రతి ఆర్వీకే కేంద్రంలో కనీసం 6 శాస్త్రవేత్తలను నియమించనున్నారు. వారికి తోడుగా ఇతర సహాయక సిబ్బంది కూడా ఉంటారు. ఈ కేంద్రాల్లో ఆధునిక ప్రయోగశాలలను ఏర్పాటు చేయనున్నారు. రైతులకు వాతావరణంలో మార్పులపై అవగాహన కల్పించడం, పంటల మార్పిడి అవసరాన్ని బట్టి వివరించడం, నేరుగా వరి విత్తనాల విత్తనాన్ని ప్రోత్సహించడం, పత్తి పంటల్లో కలుపు మొక్కల నియంత్రణ వంటి అంశాలను వ్యవసాయ శాఖ ప్రోత్సహించాలనుకుంటోంది. అలాగే డ్రోన్ల వినియోగం, వ్యవసాయ యంత్రాలు, కృత్రిమ మేధస్సు, రోబోటిక్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. అంతేకాకుండా కొత్తగా ప్రారంభమయ్యే అంకుర వ్యవసాయ సంస్థలను అవసరమైన స్థలాలను కూడా అందుబాటులో ఉంచనున్నారు. ఈ సమగ్ర కార్యాచరణను సమర్థవంతంగా అమలు చేయాలంటే ప్రత్యేకంగా రైతు విజ్ఞాన కేంద్రాల ఏర్పాటు అవసరమని భావించి ఆ దిశగా చర్యలు తీసుకుంటుంది. ఈ అంశంపై అగ్రివర్సిటీకి స్పష్టమైన సూచనలు ఇచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న 17 ఏరువాక కేవీకే కేంద్రాలను ఆర్వీకేలా మార్చబోతున్నారు.